రండి. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. ఈ యొక్క సాయంకాల సమయం, నైవేద్యం అర్పించు సమయం, విలువైన సమయం, శ్రేష్టమైన సమయం మీరు దయచేసిన విధానం బట్టి వందనములు. ఈ కొత్తపల్లిలో నీ కుమారుణ్ణి ప్రకటించడానికి, ప్రచురించటానికి, పరిచయం చేయటానికి మీ యొక్క ప్రేరేపణ చొప్పున తండ్రి మరి ఈ విధంగా ఏర్పాటు చేయడానికి ఇచ్చిన అధికమైన కృపను బట్టి వందనం చెల్లిస్తూ ఉన్నాం. ఏ రెండింగ్ మినిస్ట్రీలో మీరు మహింపరచబడుతున్నందుకు వందనాలు. నీ సువార్తను ప్రకటించడానికి ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి వందనం చెల్లిస్తూ ఉన్నాం. దయలు మా తండ్రి, మరి వచ్చిన నీ బిడ్డలను బట్టి వందనాలు. రావాల్సిన వారిని నడిపించమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మార్గ మధ్యంలో నీ బిడ్డలైన వారు ఉన్నారు, వారందరూ కూడా సురక్షితంగా మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. టూ వీలర్లో వచ్చే వాళ్ళు ఉన్నారు, ఆటోలో వచ్చేవారు ఉన్నారు, వ్యాన్లో కూడా వచ్చేవారు ఉన్నారు. నీ బిడ్డలంతా కూడా సకాలమైన సమయానికి వచ్చినట్లు సాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనపడి కనపరాని అంధకార శక్తులను ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బంధిస్తూ ఉన్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, గ్రామంలో నేర్పాటు సంకల్పంలో ఎందరున్నారో అలాంటి వారందరినీ మీరు దర్శించుము, ఆకర్షించుము, ఒప్పించు.